Hi viewers, ప్రపంచం ఏమో తెలియదు కానీ మన భారతదేశంలో తీసుకుంటే నేను తండ్రిని, నాకు ఒక కొడుకున్నాడు, నేను రాజకీయ పార్టీకి హెడ్ని, నా తర్వాత నా కొడుకే రావాలి. కొడుకులు ఎవరు లేరా? కూతురు. కొడుకు కూతురు ఇద్దరున్నారంటే కొడుకే. నిన్న తమిళనాడు సీఎం స్టాలిన్ తన కొడుకు ఉదయనిధి స్టాలిన్ని ఉప ముఖ్యమంత్రికి అనౌన్స్ చేశాడు. అతను ఇప్పుడే కదా రాజకీయాల్లోకి వచ్చాడు, అయినా సరే అనౌన్స్ చేశాడు. ఎందుకంటే ఏమో స్టాలిన్ గబక్కన వయసు మీద పడింది కాబట్టి జరగడం జరగవచ్చేమో, ఏమో స్టాలిన్ అంత బాగానే ఉన్నా మధ్యలో వాళ్ళు రెండు సెకండ్ ప్లేస్లో రావచ్చేమో, సో ఛాన్స్ ఇవ్వకూడదు. స్టాలిన్. తెలంగాణ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తర్వాత కేటీఆర్ వాళ్ళ అబ్బాయి, హరీష్ రావు ఉన్నా సరే కాదు కేటీఆర్. మన టీడీపీ నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్. సమాజ్వాదీ పార్టీ దగ్గరికి వెళ్దాం, ములాయం సింగ్ యాదవ్, అఖిలేష్ యాదవ్. జమ్మూ అండ్ కాశ్మీర్ ఫరూక్ అబ్దుల్లా, ఆయన కొడుకు ఒమర్ అబ్దుల్లా. మన ఎన్సీపీకి వద్దాం, శరద్ పవార్, ఆయన కొడుకు లేరనుకుంటా, వాళ్ళ కూతురు సుప్రియా సూలే, సుప్రియ. అండ్ మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్, ఆమె అల్లుడని అంటారు, బట్ కొడుకు అవుతాడని ఇంకొంతమంది అంటారు, నిజమే తప్ప నాకు తెలియదు. అభిషేక్ బెనర్జీ. ఇలా మీరు ఆల్మోస్ట్ టచ్ చేయండి. లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్. ఎవరికైతే కొడుకులు లేరో వాళ్ళని దూరం పెట్టారు. ఒకవేళ కొడుకులు ఉన్నా నితీష్ కుమార్కి మరి పిల్లలు ఉన్నట్టు నాకు గుర్తు, మరి ఆయన పిల్లలు మాత్రం ఎక్కడ కూడా మనకు కనిపించరు. నితీష్ కుమార్ ఒకడు, నవీన్ పట్నాయక్ నాకు తెలిసి పెళ్ళి అయితే చేసుకోరు అతను, సో అతని తర్వాత కూడా ఎవరూ లేరు. ఇక రిమైనింగ్ మీరు ఎక్కడైనా సరే తీసుకోండి, ఎవరొకరు ఉంటూనే ఉన్నారు. జార్ఖండ్ ముక్తి మోర్చా శుభు శిబు సోరెన్, ఆ తర్వాత ఆయన కొడుకు హేమంత్ సోరెన్. ఎక్కడైనా చూడు ఇదే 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 ఇదే. అయిన తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మనవడు. ఏంద్రా నాయన. మన శివసేన పార్టీ బాల్ థాక్రే, ఆ తర్వాత ఉద్ధవ్ థాక్రే. ఉద్ధవ్ థాక్రే వాళ్ళ కొడుకు అయోధ్య థాక్రేనా ఏదో ఉండే కదా, ఆదిత్య ఠాక్రేనా, అతను కూడా మన ఏదో మంత్రిగా చేసిలే. తాత నాన్న మనవడు, బాల్ థాక్రే, ఉద్ధవ్ థాక్రే, ఆదిత్య ఠాక్రే. ఏం సార్ అసలు ఇది? నాకు తెలిసి కమ్యూనిస్ట్ పార్టీలోని ఇటువంటిది లేనట్టుగా ఉంది. ఆల్మోస్ట్ ప్రాంతీయ పార్టీలు అన్నింటిలో కంటిన్యూగా తాత నాన్న మనవడు, అతను ముని మనవడు. ఎలా అంటే బానిసలు, జెండాలు మోసే బానిసలు. నేను క్లియర్గా కొద్ది రోజుల క్రితం ఒక పోస్ట్ పెట్టా ఫేస్బుక్లో, గురువును మించిన శిష్యుడు అవ్వటం అంటే ఏంటి, ఆ గురువు కన్నా గొప్పగా నువ్వు ఉండటం అంటారా నాయన, అంతే తప్ప ఆ గురువు తర్వాత గురువు కొడుకు వస్తే ఆ గురువు కొడుక్కి గురువు ఇచ్చినటువంటి The best కన్నా నువ్వు బెస్ట్ ముని కాదురా బాబు అని. మీకు అర్థమైందా? నా కొడుకు నా కొడుకు అంటే ఆ తండ్రి ఆ కొడుకు ఎంతో మంచి చేస్తాడు. చిన్న దొరగారు చిన్న దొరగారు అంటూ ఆ పెద్ద దొరని ఆల్రెడీ సేవించిన ఒకడు ఉన్నాడు. వాడు ఎలా అంటే ఆ చిన్న దొర కోసం ప్రాణాలు ఇచ్చేంతగా తయారయ్యాడు. బా, గురువుని మించి శిష్యుడు అంటే ఈడేరా. ఆ గురువు అదిగో ఆయన కొడుకు కోసం the best అంటే అంతకుమించిన బెస్ట్ అని శిష్యుడు ఇస్తున్నాడు రా అన్నట్టుగా ఈరోజు రాజకీయాలు చూపిస్తున్నారు అయ్యా. అలాగే ఉంది లేదు మీరు చెప్పండి చాలు. అరే నాన్న, నేను ఆ రెడ్డి గారికి సంబంధించి ఇన్నాళ్ళు ఆయన రైట్ హ్యాండ్గా ఉన్నారా, వాళ్ళ కొడుకు వస్తున్నాడు రా, అతని కోసం నువ్వు ప్రాణాలు ఇవ్వాలరా. రే మనం ఇరా మనం ఏమనుకున్నావురా, మనం వాళ్ళు బతుకున్నంతకాలం మన ప్రాణాలు తెగించి వాళ్ళని కాపాడుకోవాలరా. ఇలాగే ఊళ్ళల్లో దిక్కుమాలిన రాజకీయాలకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అన్న తేడా లేకుండా అంతా బలిపశువులు అవుతున్నారు. బట్ అక్కడ ఉన్నటువంటి ఆ పనికి మాలిన వాళ్ళు మాత్రం బిందాస్గా ముఖ్యమంత్రులు మంత్రులు అయిపోతూనే ఉన్నారు. అర్హత ఉన్న వాళ్ళకి వస్తే అసలు ఏం తప్పట్టనండి. అర్హత లేని వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. లాలూ ప్రసాద్ యాదవ్ కూడా తేజస్వి యాదవ్ ఏం తెలుసండి అతనికి? అతను వచ్చేసి ఆ పార్టీకి హెడ్ అండ్ మోర్ మన ఉప ముఖ్యమంత్రి కొన్నాడు. ఓ అయ్యా అరాచకం మామూలు కాదు. ఆ నితీష్ కుమార్ అందుకే బెంబేలెత్తిపోయి మళ్ళీ బీజేపీ సైడ్ వెళ్ళిపోయాడు. సరే, విషయం క్లోజ్ చేస్తాను చూడండి సింపుల్గా. ఇక్కడ కవిత కేసీఆర్ కూతురు, ఆమెను పక్కన పెట్టారు. కారణం కేటీఆర్ ఉన్నాడు కాబట్టి. అండ్ కరుణానిధికి కూతురు ఆమె ఎవరు, కనిమొళి, ఆమెను పక్కన పెట్టారు, ఎందుకంటే కొడుకు స్టాలిన్ ఉన్నాడు కాబట్టి. సో మన భారతదేశంలో వారసత్వం అంటే కొడుకులే, కూతుళ్ళు కదా డిసైడ్ అయిపోయారు. కొడుకులు లేరు అంటే శరద్ పవార్ కూతురు సుప్రియా సులే వచ్చినట్టుగా ఎక్కడో రేరుగా వాళ్ళు మాత్రం వస్తున్నారు. సింపుల్ ఎగ్జాంపుల్ క్లోజ్ చేస్తాను. jawaharlalnehru ఆయనకు కొడుకులు లేరు, కూతుళ్ళే. ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీకి ఇద్దరు కొడుకులు, సంజయ్ గాంధీ, రాజీవ్ గాంధీ. సంజయ్ గాంధీ చనిపోయి రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీకి ఇద్దరు పిల్లలు, ప్రియాంక అండ్ రాహుల్. రాహులే హైలైట్ చేశారు, ప్రియాంకని కాదు. కానీ మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఇది మన దేశం రాజకీయం. మన దేశంలో తరతరాలుగా జనాలు కానీ అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి మనుషులు కూడా అనుకునేది ఏంటంటే వారసత్వం అంటే మగోళ్ళే మగోళ్ళే మగోళ్ళే. నేనైతే అర్హత ఉంటే మగోడైనా ఆడైనా ఒకటే నేనంటాను.